నశింప చేయను. ఎంత గొప్ప ప్రేమ! ఆయనలాగా ప్రేమించేవాడు ఎవడు? తెల్లారు లెగిస్తే ఎవడు గురించి ఆలోచించాలో తెలుసా? ప్రతి క్రైస్తవుడు, ప్రతి క్రైస్తవురాలు లగ్గానే నా ప్రభువే నన్ను బ్రతికిస్తున్నాడు, నా ప్రభువు నన్ను స్థిరపరచగలడు, నా ప్రభువే నన్ను నడిపించగలడు. నేను ఆహారము తింటున్నానంటే, పడుకుంటున్నానంటే, జీవిస్తున్నానంటే ప్రతి దానికి కారకుడు, కర్త, కర్మ, క్రియ నన్ను ప్రేమించే నా ప్రభువు. అలా చెప్పగలుగుతా ఉన్నాం మనం? అలా చెప్పగలుగుతూ ఉన్నామా? నువ్వు బ్రతుకున్నావు అంటే నీ కుటుంబం కాదు, నువ్వు బ్రతుకున్నావు అంటే నీ బాంధవ్యాలు బంధాలు కాదు, నువ్వు బ్రతుకున్నావు అంటే నువ్వు కలిగిన ఆస్తిపాస్తులు కాదు. ఆయన ప్రేమ నిన్ను బ్రతికిస్తా ఉంది. నువ్వు ఎప్పుడూ చచ్చిపోవాలి, నేను ఎప్పుడూ చచ్చిపోవాలి. మనల్ని బ్రతికించేది ఆయన ప్రేమ. ఆయన ప్రేమ నీకు ఎందుకు అర్థం కావట్లా? ఆయన ప్రేమను పక్కన పెట్టేసి మనుషుల ప్రేమ కొరకు తహతహలాడుతాం. వాళ్ళు నన్ను ప్రేమించట్లేదండి, వాళ్ళు నన్ను మాట్లాడట్లేదండి, కనీసం తిన్నావా అని కూడా అడగట్లేదండి అయ్యగారు. నా బాధల్లో వాళ్ళకి ఏమాత్రము వాళ్ళకి పాలు పంపులు లేనట్టుగా ప్రవర్తిస్తున్నారండి అని అనుకుంటున్నావా? నీ గురించి ఆలోచించేవాడు నీకు నిత్య జీవం ఇచ్చి నిరంతరము రాత్రి పగలు, రాత్రి పగలు, సమయమందు అసమయమందు నా బిడ్డలా ఉందని నీకు కాపలాగా దూతలను పెట్టి నీ కొరకు నిరంతరము ప్రయాసపడుతున్న ప్రభువు ప్రేమ నీకు అర్థం కావట్లేదా? ఆయన ప్రేమ నువ్వు అలక్ష్యము చేస్తూ ఎవరో ప్రేమ గురించి పరిగెడుతున్నావా ఈ భూమి మీద? ఎవరో ప్రేమ కొరకు, ఏ ప్రేమ శాశ్వతమైంది కాదు. భార్య ప్రేమ, భర్త ప్రేమ, తల్లి ప్రేమ, తండ్రి ప్రేమ, స్నేహితుల ప్రేమ, బంధువుల ప్రేమ అంతా మాయా, మోసం, కల్మషం, దౌర్భాగ్య స్థితిలో ఉంటుంది అని వాక్యం ఎప్పుడో అక్రమము విస్తరించిన చేత అనేకుల మధ్య చెప్పాలి ప్రేమ చల్లారిపోయింది, పోయింది, చల్లారిపోయింది. ప్రేమ లేదు. ఏ కుటుంబాల్లో ప్రేమ లేదు, ఏ బంధాల్లో ప్రేమ లేదు, ఎక్కడా ప్రేమ కనబట్టలేదు. కానీ ప్రభు అంటున్నాడు, నేను నిన్ను ఈ రాత్రి ప్రేమిస్తూ ఉన్నాను. శ్రమలో ఉన్నావా, బాధలో ఉన్నావా, కష్టములో ఉన్నావా, నిందలో ఉన్నావా, అవమానపడ్డావా, పడిపోయే స్థితిలో ఉన్నావా, ఈ రాత్రి నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను. నిన్ను లేవనెత్తి నిలబెట్టి నడిపించగలిగిన తండ్రిని నేనే, తల్లిని నేనే. ప్రభు ఎంత సూటిగా ఆయన పిల్లలమైన మనతో మాట్లాడుతూ ఉన్నాడు. ఎంత ప్రేమ కలిగిన దేవుడు దేవుని బిడ్డలారా. మనకు అనిపించవచ్చు, అయ్యో నా తల్లి ఉంటే బాగుండు కదా, నా తండ్రి ఉంటే బాగుండు కదా, నా బంధువులు ఉంటే బాగుండు కదా, వాళ్ళ ప్రేమ నాకు కావాలి కదా అంటే ఈ ప్రపంచంలో ప్రభువులాగా ప్రేమించేవారు ఎవరు లేనే. పాటలు మాత్రం పాడతాం కదా, నీ ప్రేమలో నుండి నన్ను ఎవడు గొప్పలేదు ప్రభువా, నీ ప్రేమ గొప్పది, నీ దయ.
అని బాత్రూంలో కూర్చున్నప్పుడు పాటలు పాడతాం, వంటలు చేసినప్పుడు పాటలు పాడతాం, ఉద్యోగంలో పాటలు పాడతాం. పాడుకుంటాం లేదా? నిజం చెప్పాలి, మనసులో పాడుకుంటా ఉంటాం. కానీ అంటాము, ఎవడు నన్ను ప్రేమించట్లేదు. ఎవరి గురించి ఆలోచించాలి రాత్రి? ప్రభు రక్షణ పొందుకున్న విశ్వాసిగా, ప్రభు రక్షణ పొందుకున్న ఆ దేవుని కుమారుడుగా, దేవుని కుమార్తెగా ఆయన ఎంత ప్రేమ చూపిస్తూ ఉన్నాడు మన ఎడల. ఇంకా అద్భుతమైన సత్యాలు, ఎంతగా ప్రేమించి మన కొరకు ఎలాంటి ఉన్నతమైన కార్యాలు సిద్ధపరిచాడో త్వర త్వరగా మేము ముందు ఉంచడానికి నేను ఇష్టపడుతూ ఉన్నాను. యోహాను సువార్త 13వ అధ్యాయము, యోహాను సువార్త 13వ అధ్యాయము మొదటి వచనం అంటాడు, తాను ఈ లోకము నుండి తండ్రి యొద్దకు వెళ్ళవలసిన గడియ వచ్చినని యేసు పస్కా పండుగకు ముందే ఎరిగిన వాడై లోకములోనున్న తన వారిని. ఎంత క్లియర్గా రాయబడింది, అందరినీ కష్టమా? ఇందాక మనం ఏమనుకున్నాం 3:16లో? ఎరా రానమ్మా, అందరినీ కదా. అక్కడ ఏమన్నాడు? అందరిని. దేవుడు అందరినీ ప్రేమించాడు. కానీ ఇక్కడ అంటున్నాడు ప్రభు, జాగ్రత్తగా, దానికి దీనికి చాలా జాగ్రత్తగా మాటలు మనం. తన వారిని, ప్రభు అట తన వారిని ప్రేమించాడు. ఎప్పటిదాకా ప్రేమిస్తాడు దయామణి గారు? ఆగండి, ఎప్పుడు దాకా ప్రేమిస్తాడు? వినేశారండి, అంతము వరకు. ఎవరంత వరకు? నా జీవితాంతం వరకు. నా అంతము ఎప్పుడు వస్తుందో తెలియదు. నా అంతం వరకు నా భార్య నన్ను ప్రేమించలేదు, నా అంతం వరకు నా పిల్లలు నన్ను ప్రేమించలేరు, నా అంతం వరకు నా బంధువులు నన్ను ప్రేమించలేరు, నా అంతం వరకు.